VG twenty four న్యూస్కి స్వాగతం. హన్మకొండ జిల్లా ఐనవోలు మండల గ్రామ పంచాయతీ సర్పంచ్ బరిలో నిలిచిన బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థిగా చదువుకున్న అభ్యర్థి, గ్రామ సమస్యలు తెలిసిన తనను కత్తెర గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలను, ఓటర్లను గడ్డం రఘువంశీ కోరారు. ఈ సందర్భంగా గడ్డం రఘువంశీ మీడియాతో మాట్లాడుతూ ప్రజల సేవ చేయాలనే ఉన్నత చదువులు ఉస్మానియా యూనివర్సిటీలో చదివి తెలంగాణ పోరాటంలో జేఏసీ ఏర్పాటు చేసి తెలంగాణ కోసం కృషి చేసినట్లు తెలిపారు. గ్రామాభివృద్ధి ప్రధాన ఎజెండాతో దృఢ సంకల్పంతో పోటీలో నిలిచానని తెలిపారు. మీ ఊరి బిడ్డగా వస్తున్నానని, మీ కష్టసుఖాల్లో పాల్పంచుకుంటానని, మీ సమస్యలే నా కుటుంబ సమస్యలుగా భావిస్తానని, ఐనవోలు గ్రామాభివృద్ధి నా ప్రధాన లక్ష్యమని, అందుకే తన కత్తెర గుర్తుపై ఓటు వేసి అత్యంత మెజార్టీతో గెలిపించాలని గడ్డం రఘువంశీ కోరారు. ఐనవోలు గ్రామాన్ని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని తెలిపారు. గెలిచిన తర్వాత ఐనవోలు గ్రామంలోని సమస్యలు, భూ కబ్జాదారులకు వ్యతిరేకంగా పోరాటం కొనసాగిస్తానని, గ్రామంలో గంజాయి రూపుమాపుతానని, గ్రామాన్ని ఎడ్యుకేషనల్ హబ్, స్పోర్ట్స్ అకాడమీగా, త్రాగునీరు, వీధి లైట్లు, డ్రైనేజీ సమస్యలను మెరుగుపరుస్తామని, ఐనవోలు గ్రామంలోని అన్ని సమస్యలను పరిష్కరించి ఐనవోలును ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దామని బీఆర్ఎస్ అభ్యర్థి గడ్డం రఘువంశీ తెలిపారు. ఈ సందర్భంగా తనకు సహాయ సహకారాలు అందించిన జిల్లా బీఆర్ఎస్ నాయకులు, ఇన్ఛార్జీలు పోలేపాక రామ్మూర్తి, పులి రజనీకాంత్, జోరికా రమేష్, బుద్ధి వెంకన్న, బరిగెల శివ, మండల గ్రామ బీఆర్ఎస్ నాయకులు, ప్రజలకు, ఓటర్లకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు.
కాదు, ఏదైతే గ్రామ అభివృద్ధిలో ఒక యువకుడుగా తెలంగాణ ఉద్యమంలో హైదరాబాద్ ఉస్మానియా విశ్వవిద్యాలయం కేంద్రంగా మా బీఆర్ఎస్ బలపరిచినటువంటి గడ్డం రఘువంశీ అనేటువంటి అభ్యర్థి ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తెలంగాణ కోసం దెబ్బలు తిని కేసుల పాలై జైలుకు పోయినటువంటి వ్యక్తి, తెలంగాణ కోసం ఉద్యమించినటువంటి వ్యక్తి రఘువంశీ ఈ రోజు వాళ్ళ మాతృభూమికి ఏదైతే ఐనవోల్లో పుట్టి పెరిగినటువంటి ఐనవోలుకు ఏదైతే అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుపోవడానికి తన వంతు బాధ్యతగా ఈరోజు సర్పంచ్ ఎన్నికలలో ఈరోజు ఈరోజు ఐనవోలు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా తను నిల్చోవడం జరిగింది. ఈరోజు చూసుకున్నట్లయితే ఈ ఐనవోలు ప్రశాంతంగా ఉండాలన్నా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజానీకం కొలిసేటువంటి ఐనవోలు మల్లన్న గుడి కూడా ప్రశాంతంగా ఉండాలి, అభివృద్ధి పథంలో ముందుండాలంటే మా సోదరుడు గడ్డం రఘువంశీ గారి కత్తెర గుర్తుకే ఈ గ్రామ ప్రజలంతా కూడా ఓటేయాలని చెప్పేసి కూడా మేము బీఆర్ఎస్ పార్టీ నాయకులుగా మేము అభ్యర్థించడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా, ఏ అవ్వని అడిగినా, ఏ అక్కని అడిగినా, ఏ అన్నని అడిగినా, ఏ తమ్ముని అడిగినా మొన్నటి ఎమ్మెల్యే ఎన్నికలలో మీ బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేయకుండా మేము కేసీఆర్ గారిని మోసం చేసి ఈరోజు మేము ఇబ్బందులు పడుతా ఉన్నాం. మళ్ళొక్కసారి అటువంటి మేము తప్పు చేయకుండా కేసీఆర్ గారు పంపిన ఉద్యమ బిడ్డ ఉస్మానియా యూనివర్సిటీలో మా కోసం తెలంగాణ కోసం కొట్లాడిన ఈ ఉద్యమ బిడ్డను కనుక మా ఐనవోలులో కనుక గెలుచు గెలిపించుకుంటే మా తలలో నాలుకలాగా ఉన్నత విద్యావంతుడు, యూనివర్సిటీలో చదువుకునేటువంటి వ్యక్తి, మంచి చెడేంది అనేటువంటి తెలిసిన వ్యక్తి, ఈ ఐనవోలు గ్రామ ప్రజల కష్ట సుఖాల్లో భాగస్వామ్యం అవుతాడు, అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తాడని చెప్పేసి కూడా ప్రతి ఒక్కరు కూడా అనుకుంటా ఉన్నారు. దానిలో భాగంగానే ఎల్లుండి పద్నాలుగో తారీఖు జరగబోయే ఎన్నికల్లో భారీ మెజార్టీతోని ఊహించని దానికంటే ఎక్కువ కూడా ఈ కత్తెర గుర్తు రఘువంశీ గారికి ఈ గ్రామ ప్రజలు కూడా ఓట్లేసి గెలిపిస్తారు. ముఖ్యంగా కూడా మేము ఎందుకంటే హన్మకొండ నుంచి వచ్చి ఒక ఉద్యమకానికి మీకు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఎందుకు ప్రచారం చేస్తా ఉన్నంటే తెలంగాణ కోసం కొట్లాడినటువంటి వ్యక్తి, సమస్యలు తెలిసినటువంటి వ్యక్తి రేపు సర్పంచ్ అయితే అయిన వాళ్ళని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తాడు కనుక అన్ని అవగాహన ఉన్న వ్యక్తి అనే మేము ఈరోజు అధికార పార్టీకి కూడా ఢీకొంటా ఉన్నాం. గతంలో పనిచేసిన అధికార పార్టీలో ఉన్న వాళ్ళు ఏం చేసారు? ఈ ప్రాంతంలో ఎంపీటీగా చేసి అనేకమైనటువంటి అవినీతి అక్రమాలు చేసినటువంటి వ్యక్తి ఇలా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. అటువంటి వ్యక్తిని ఓడించి ఉన్నత విద్యావంతుడైనటువంటి రఘువంశీని గెలిపించాలని చెప్పేసి కూడా మేము పిలుపునిస్తా ఉన్నాం. మరొకసారి చెప్తా ఉన్నాం, ఐనవోలు గుడి, ఐనవోలు ప్రజలు, ఐనవోలు గ్రామాభివృద్ధి జరగాలంటే గడ్డం రఘువంశీతోనే అవుతుంది. కాబట్టి దయచేసి ప్రజలంతా కూడా కత్తెర గుర్తు ఓటేయాలని ప్రార్థిస్తా ఉన్నాం.
ఉద్యమ బిడ్డ.
మాకు ఈరోజు మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మేము హండ్రెడ్ పర్సెంట్ మెజార్టీతో మేము ముందుకెళ్తున్నాము. కాకపోతే అధికార పార్టీ అని చెప్పేసి వాళ్ళు మందు బాటిళ్లతో, బిర్యానీ ప్యాకెట్లతో, పైసలతో ఎలా ఏంటంటే ప్రజలను భయప్రాంతం గురి చేస్తున్నారు. నాతో ఎవరైనా తిరగాలంటే వాళ్ళను ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకు తిరుగుతున్నా అని చెప్పేసి ఫోన్ చేసి భయపడిస్తున్నారు. ప్రజలరా, మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ అధికార పార్టీతోనే ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి ప్రభుత్వం వచ్చి గ్రామ ప్రజలు ఏంటంటే చీదరించుకుంటున్నారు. ఒక్క పని అయితే లేదు, పట్టించుకున్న నాదుడు లేడు. గ్రామ పంచాయతీ అయినా ప్రజా వ్యవస్థ అయినా కూడా ఈరోజు చాలా దుర్భ దౌర్జ దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నది. దయచేసి ప్రజలారా, గ్రామానికి సేవ చేయాలనే ఉద్దేశంతో ఒక ఉద్యమకారుడిగా ఈరోజు నేను గత రెండు మూడు సంవత్సరాల నుంచి గ్రామంలో ప సమస్యల మీద పరిష్కరించుకుని నేను పనిచేసుకుంటూ వస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కరిస్తున్నాను. నాలాంటి చదువుకునే వ్యక్తికి, విద్యావంతునికి ఒక అవకాశం ఇచ్చి ఇలా గ్రామంలో సేవ చేసేందుకు మీ అందరికీ సహకారం కావాలని చెప్పేసి కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మేయర్తో గెలిపించాలనే విధంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అంటే వ్యక్తుల చరిత్ర చూడండి. నేను ఒక చదువుకునే వ్యక్తిని, మరి ఎదురు వ్యక్తి ఏందనేది ప్రజలు గుర్తించాలి. నాకు ఎలాంటి భూ భూ కబ్జా ఆరోపణలు లేవు, నాకు దందాలు, ల్యాండ్ సెటిల్మెంట్ లేవు, మంది మీద పడి దౌర్జన్యం చేసే వ్యక్తిని కాదు, చదువుకునే వ్యక్తిని, గ్రామానికి సేవ చేయాలనుకునే వ్యక్తిని. నాకు లిక్కర్ మాఫియా తెలియదు, ఆ గ్రామంలో ఆ చిల్లర కథలు నాకు తెలియదు, మంది కుప్పలు ముచ్చట మాత్రం అసలే కాదు. దయచేసి ప్రజలు అందరూ విజ్ఞప్తి చేస్తున్నాను, మంచి వ్యక్తిని ఎన్నుకొని గ్రామాన్ని అభివృద్ధికి తోడ్పడగలరని విజ్ఞప్తి చేస్తున్నాను. మన గ్రామము, నా యొక్క లక్ష్యం ఏంటంటే, నా గ్రామం ఏంటంటే మన జిల్లా స్థాయిలోనే ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాల ఉద్దేశంతో నేను ముందుకు వస్తున్నాను. నా గ్రామంలో అనేక సమస్యలున్నాయి. నా ప్రభుత్వ పాఠశాల ఈరోజు మూతపడే పరిస్థితి వచ్చింది. అదేవిధంగా రోడ్డు సమస్య ఉన్నది, డ్రైనేజీ వ్యవస్థ ఇబ్బందిగా ఉంది. అదే లక్ష్మీపురం గ్రామంలో రోడ్డు సమస్య ఉంది. దాంతోపాటు గ్రామంలో ఆ, మా- మా కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రైతు బంధు అని వేసిండ్రు. ఇప్పుడు గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాంచాలి రెండు సంవత్సరాల నుంచి అనంగా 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 ఒక్కసారి వేసిళ్ళు. అది కూడా ఎలక్షన్ల ముందు వేసిళ్ళు. దేనికోసం ఇది? ఏ- ఏడు వేల ఏడు వేల వందల రూపాయలు ఇస్తా అని చెప్పిళ్ళు. ప్రభు పింఛను ఆ, నాలుగు వేలు ఇస్తా అని చెప్పిళ్ళు. ప్రతి ఆరు పథకాలు అన్ని మోస పథకాలే. ప్ర- ప్రజల దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాను, కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి.
పేరు చెప్పు.
నా పేరు గడ్డం రఘువంశీ. నేను ఎంఏ బీఈడి చేశాను. ఉస్మానియా యూనివర్సిటీలో విద్యావంతునిగా నేను ఉద్యమంలో పాల్గొని మా గ్రామంలో కూడా ఆ, ఉద్యమ కాలంలో ఒక జేఏసీ ఏర్పాటు చేసి గ్రామంలో ఆ, అనేక కార్యక్రమాలు చేసి ఈరోజు తెలంగాణ వచ్చిన దానిలో నా ఒక భా- భాగం పంచుకున్నాను. దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాను, కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి.